Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అందరూ పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ లైఫ్లో మీకు తెలియకుండా ఏం జరుగుతుంది మీ చుట్టూ అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. అంటే మిమ్మల్ని ఎవరైనా ఫాలో అవుతున్నారా, ఎవరైనా మిమ్మల్ని స్పై చేస్తున్నారా, ఎవరైనా మిమ్మల్ని ఫాలో అవుతున్నారా, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవచ్చు అనమాట మీకు తెలియకుండా. మీకు అంటే ఎవరైనా ఒక పర్సన్ మిమ్మల్ని ఏమైనా ఫాలో అవుతున్నారా, మీ గురించి ఏమైనా తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారా అని మీకు ఏమైనా ఎవరిపైనా డౌట్ ఏమైనా ఉంటే వాళ్ళ నేమ్ని మీరు మనసులో తలుచుకోండి. మీ లైఫ్లో మీ చుట్టూ ఏం జరుగుతుంది మీకు తెలియకుండా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Nine of cups, cups energy, starting energy, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. కప్స్ ఎనర్జీ అనేది వచ్చింది.
Queen of swords. మిమ్మల్ని అంటే మీకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, లేదు అంటే ఇక్కడ మీకు తెలియని వారు కూడా అవ్వచ్చు అనమాట. మిమ్మల్ని అయితే ఫాలో అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే మీకు తెలియకుండా మీరు మీ లైఫ్లో ఏం చేస్తున్నారు ఇలా అనమాట. ప్రతిదీ కూడా గమనిస్తున్నారు. అంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారా, లేదంటే ఎమోషనల్గా బాధపడుతున్నారా, మీ లైఫ్లో మీరు స్ట్రాంగ్గా ఉన్నారా, మీ లైఫ్లో మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతున్నారా లేదా, ఇలాంటివి మిమ్మల్ని అయితే గమనిస్తున్నారనమాట. ఇక్కడ ఎక్కువగా మీ పాస్ట్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు. అంటే ఇక్కడ మీ పాస్ట్ పర్సన్కే కదా ఇదంతా కూడా అవసరం. మీరు ఏం చేస్తున్నారు, మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారా లేదా అనేది అయితే మీ పాస్ట్ పర్సన్కే అవసరం. అలాగే ఇక్కడ కొంతమంది వ్యక్తులు కూడా ఇక్కడ మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదు అంటే ఇక్కడ మీకు సంబంధించిన రిలేటివ్స్ అవ్వచ్చు, మీ కొలీగ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా ఇక్కడ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారా లేదా, మీ లైఫ్లో మీరు అనుకున్నవి సాధిస్తున్నారా లేదా, అసలు మీరు ఎలా ఉంటున్నారు, ఇలా ఇలాంటివన్నీ కూడా తెలుసుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీరు చూడడానికి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. ఎవరిని పట్టించుకోకుండా మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తూ, మీ లైఫ్ గురించి మీరు ఫోకస్ చేస్తూ, మీ కెరియర్ గురించి మీరు ఆలోచిస్తూ, మీ కెరియర్ గ్రోత్ గురించి మీరు ఆలోచిస్తూ మీరు ముందుకు వెళ్తున్నారు. మీ లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలి అని చెప్పి. కాబట్టి మీరు ఏంటంటే ఎవరిని పట్టించుకోవట్లేదు. అంటే పాస్ట్లో మీరు ఎలా అయితే ఉండేవారో ఇప్పుడు అలా ఉండట్లేదు. కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఏదైనా కూడా స్ట్రాంగ్గా డిసిషన్ తీసుకుంటున్నారు, స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా ఆలోచించట్లేదు. అంటే మీ లైఫ్లో మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో, ఏవైతే ఫుల్ఫిల్ అవ్వాలి అనుకుంటున్నారో వాటిపైన పూర్తి ఫోకస్ పెట్టారు. అలాగే స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు. కాబట్టే ఈ వ్యక్తులు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు ఇంత స్ట్రాంగ్గా ఎలా ఉంటున్నారు, మీరు ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి, ఇంత కాన్ఫిడెంట్గా ఉండడానికి కారణం ఏంటి, మీ లైఫ్ అనేది మీరు అనుకున్నట్టు జరుగుతుందా, కాబట్టి మీరు ఇంత హ్యాపీగా, ఇంత స్ట్రాంగ్గా, ఇంత కాన్ఫిడెంట్గా ఉంటున్నారా, లేదంటే బయటకు నటిస్తున్నారా, ఇలాంటివి అన్నమాట. ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నారు కొంతమంది. వాళ్ళు ఎవరై ఉండొచ్చు అనేది మీరు కొంచెం ఆలోచించుకోండి. అంటే మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది ఎవరికి బాగా కావాలి, అలాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళు అని చెప్పి అర్థం చేసుకోండి.
ఇక్కడ ఎక్కువగా ఏంటంటే మీ చుట్టూ తిరుగుతూ, అంటే మీతో తిరుగుతూ, బయటికి మీ మంచి కోరుతూ, అంటే బయటికి మీ లైఫ్ అనేది మంచిగా ఉండాలి, మీకు మంచి జరగాలి, మీకు న్యాయం జరగాలి, ఇలా ఇలా ఆలోచిస్తూ కూడా మనసులో కొన్ని అంటే వేరే బిహేవియర్ అనమాట. అంటే బయటికి కనిపించేది ఒకటి, వాళ్ళ మనసులో ఉండే ఆలోచనలు ఒకటి, అలాంటి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి. సోర్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. ఈ వ్యక్తులు మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. అలాగే ఒక న్యూ పర్సన్ కూడా మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. మీ విషయంలో క్రష్ ఫీలింగ్ అనేది కూడా ఉంది అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీ చుట్టూ ఎన్ని జరుగుతున్నాయో ఒకసారి ఆలోచించుకోండి. అంటే మీరంటే పడని వ్యక్తులు ఉన్నారు, బయటికి మీరంటే ఇష్టం ఉన్నట్టు, మీరు హ్యాపీగా ఉంటే ఆనందించే వాళ్ళు, మీ సంతోషాన్ని కోరుకున్నట్టు నటించే వాళ్ళు ఉన్నారు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఎందుకున్నారు, ఎలా ఉండగలుగుతున్నారు అని చెప్పి గమనించే వాళ్ళు ఉన్నారు. అలా మీరంటే క్రష్ ఫీలింగ్, మీతో మాట్లాడాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి అని చెప్పి దూరం నుంచే మిమ్మల్ని చూస్తూ హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. మీ చుట్టూ ఇంత జరుగుతుంది. నైట్ ఆఫ్ సోర్స్, ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అంటే వాళ్ళ లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ సోర్స్ ఎనర్జీ అంటే ఇక్కడ పాస్ట్ పర్సన్ కూడా మీ గురించి ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి ఎక్కడున్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. న్యూ పర్సన్కి రిప్రజెంట్ చేస్తుంది, అలాగే ఇక్కడ పాస్ట్ పర్సన్కి కూడా. అంటే మీతోటే ఉంటూ, మీతో ఫ్రెండ్షిప్ చేస్తూ, లేదంటే మీకు తెలియకుండా మిమ్మల్ని ఫాలో అవుతూ మీ విషయంలో క్రష్ ఫీలింగ్ అంటే లవ్, లేదంటే మీపై ఉన్న ఇష్టం, ఇలాంటి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే మీకు ఎవరిపైన అయినా డౌట్ రావడం కానీ, వీళ్ళకి నాపైన ఇష్టం ఉందో లేదో, ఎందుకు వీళ్ళు నాపై ఇష్టం ఉన్నట్టు బిహేవియర్ చేస్తున్నారు, లేదు అంటే వీళ్ళ బిహేవియర్ అనేది ఇష్టం ఉన్నట్టే ఉంది కానీ వాళ్ళు మాటల్లో ఇష్టాన్ని చూపించడం, బయటికి మళ్ళీ ఏమీ తెలియలేనట్టు, అంటే ఇష్టం ఉన్నా కూడా ఇష్టం లేనట్టు బిహేవియర్ చేయడం, ఇలాంటి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అంటే మీ మీకు ఎవరిపైనైనా డౌట్ ఉంటే కనుక వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మీకు ప్రయారిటీ ఇస్తున్నారు, మీకు ఒక ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని చెప్పి వాళ్ళకి మీపై ఇష్టం ఉందా లేదా అనే కన్ఫ్యూజనెస్లో ఉంటే కనుక మీరు అలాంటి వాళ్ళు మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. కానీ ఈ వ్యక్తులు ఏంటంటే ఇక్కడ తన పర్సనల్ లైఫ్లో మీకు ఇష్టాన్ని చెప్పడానికి అవకాశం లేక స్టక్ అయిపోవడం కానీ, కొంతమంది మీ దగ్గరికి వచ్చి వాళ్ళ ఇష్టాన్ని చెప్పాలి అంటే ధైర్యం సరిపోక ఇలాంటి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఈ వ్యక్తులు ఏంటంటే ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోలేక, అంటే మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని ఉంది, వాళ్ళ ఇష్టాన్ని మీకు చెప్పాలి అని ఉంది, కానీ ఆ ధైర్యం చేయలేక చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ పాస్ట్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు ఎక్కువగా. ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీ లైఫ్లో నుంచి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ, అంటే వారు ఎవరైనా కూడా అవ్వచ్చు, లేదు అంటే ఇక్కడ మీకు కాకుండా వేరే వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవడం కానీ, ఎవరైతే చేశారో వారు ఇప్పుడు మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు, మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, టెన్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే మళ్ళీ మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అనే విధంగా ఫీల్ అవుతున్నారు. అంటే మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా స్పై చేస్తున్నారు. ఈ వ్యక్తులు కూడా మిమ్మల్ని, అంటే మీరు ఏం చేస్తున్నారు, మీ లైఫ్లో మీరు ఎలా ఉంటున్నారు అనేది వీళ్ళు కూడా గమనిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళకి మీ విషయంలో చాలా అట్రాక్షన్ అనేది ఉంది, చాలా అట్రాక్షన్ అనేది ఫీల్ అవుతున్నారు. అంటే మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్గా కనిపిస్తున్నారో మీ లైఫ్లో మీరు మీరు ఏవైతే గోల్ సాధించాలి, రీచ్ అవ్వాలి అనుకుంటున్నారో ఆ గోల్పై ఎప్పుడైతే మీరు ఫోకస్ పెట్టి మీ ఫ్యామిలీకి ప్రయారిటీ ఇచ్చారో మీ పాస్ట్ పర్సన్ ఆలోచనలు కూడా మీ వైపుకు వస్తున్నాయి అన్నమాట. అంటే తన ఎనర్జీ కూడా చేంజ్ అవుతుంది మీ వైపుకి. మళ్ళీ మీరు కొత్తగా కనిపించడం, కాన్ఫిడెంట్గా కనిపించడం, అంటే ఎమోషనల్గా లేకుండా స్ట్రాంగ్గా కనిపించడం, ఏదైనా కూడా సాధించగలను అనే విధంగా మీరు ఉండడం, అంటే మీ యాటిట్యూడ్ అనేది చేంజ్ అయిపోయింది. మీరు పాస్ట్లో ఎలా ఉండేవారు? ఎమోషనల్గా ఉండేవారు. నేనేమీ చేయలేను, నా వల్ల ఏమీ అవ్వదు, నేను అంత స్ట్రాంగ్ కాదు, నేను ఓన్లీ ఎమోషనల్ పర్సన్, నా లైఫ్కి నేనే జస్టిస్ చేసుకోలేను, ఇంకా వేరే వారు ఎలా నా లైఫ్కి జస్టిస్ చేస్తారు, ఇలా ఉండేవారు మీరు. కానీ ఇప్పుడు అలా కాదు. మీరు మీ లైఫ్లో మీరు కాన్ఫిడెంట్గా మీకు మీరే జస్టిస్ చేసుకోవాలి. మీకు మీరే మీ లైఫ్లో ఏవైతే అనుకున్నారో వాటిలన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలి అనే విధంగా స్ట్రాంగ్గా ఉన్నారు మీరు. కాబట్టి ఇప్పుడు ఆలోచనలు మీ పర్సన్ ఆలోచనలు అవ్వచ్చు, మీ చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచనలన్నీ కూడా మీ వైపుకు వస్తున్నాయి. కొంతమంది మీ విషయంలో క్రష్ ఫీల్ అవుతున్నారు, కొంతమంది మిమ్మల్ని ఎవరైతే దూరం పెట్టారో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అలాగే మీతో ఉంటూ బయటికి మంచిని కోరుకున్నట్టు నటిస్తూ మీరు కాన్ఫిడెంట్గా, మంచిగా, సక్సెస్ఫుల్గా, స్ట్రాంగ్గా ఉండడం అనేది నచ్చక, అంటే వాళ్ళు బయట ఒక రకంగా లోపల ఒక రకంగా బిహేవియర్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే మీరు కాన్ఫిడెంట్గా ఉండి సక్సెస్ఫుల్గా ఉండి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటే చూసి వారవలేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇలా అన్నమాట. ఇలా మీ లైఫ్లో అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఇది ఎవరికి ఏ ఎనర్జీ అనేది రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా మిమ్మల్ని అయితే ఫోకస్ చేసేవాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు, అలాగే మీ చెడును కోరుకునే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. కొంతమంది అయితే మీ ఫ్యామిలీలోనే ఉండొచ్చు అలాంటి వాళ్ళు. Queen of Cups, Six of Wands, Wands energy మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. The World energy, Two of Pentacles, Page of Swords, Three of Cups, Tower energy, Nine of Pentacles. ఇప్పుడు మీరు చూసారు కదా, అంటే మీ లైఫ్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదంతా కూడా మీ లైఫ్లో మీకు ఉంది. మీకు ప్రజెంట్ ఎవరు అవసరం లేదు. ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా కూడా మీరు ఎవరిపైన డిపెండ్ అయి ఉండకూడదు అని చెప్పి మీరు డెసిషన్ తీసుకున్నారు. మళ్ళీ మీరు ఎవరి వల్ల కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళకూడదు. ఎవరు మళ్ళీ మీ లైఫ్లో అంటే బ్రేకప్ అనేది క్రియేట్ చేయకూడదు. మీ లైఫ్లో ఏదైతే బ్రేకప్ జరిగిందో మీ లైఫ్ అనేది అక్కడితో స్టక్ అయిపోయింది. మీరు ఆ టైంలో చాలా బర్డన్గా ఫీల్ అయ్యారు. ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు మీరు నిజానికి. Queen of కప్స్. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు ఎలా మారారు? Queen of swords. మీ లైఫ్లో మీరు కావాలి అనుకున్నది మీరే సాధించుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, మీ లైఫ్లో మీరు బాగుంటే చాలు, ఇలాంటి ఆలోచనలోకి వచ్చేసారనమాట. ఎందుకంటే ఇంత ఎమోషనల్గా అందరి విషయంలోనే మీరు ప్రయారిటీ ఇస్తూ అందరినీ కూడా మీరు పట్టించుకుంటూ వాళ్ళ హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తూ వాళ్ళకి మంచి జరగాలి అని చెప్పి మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాళ్ళు మీ చెడును కోరుకున్నారు. ఇక్కడ చాలా వరకు కొంతమంది మీరు ఎదుటి వ్యక్తుల హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తే వాళ్ళు మీ బాధని కోరుకున్నారు. కాబట్టి మీరు ఇప్పుడు ఇంత స్ట్రాంగ్ అయిపోయారనమాట. Nine of pentacles. ఇక మీరు ఎవరిని పట్టించుకోవట్లేదు, ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, నా లైఫ్ అనేది నాకు బాగుంది, నా లైఫ్లో నేను బాగుంటే చాలు, నా లైఫ్ గురించి నేను ఫోకస్ చేస్తాను, ఇలానే ఇప్పుడైతే అనుకుంటున్నారు మీరు. ఎందుకంటే మీరు ఎవరిని నమ్మాలి అనుకోవట్లేదు. మీకు పూర్తిగా ఎదుటి వ్యక్తులపైన నమ్మకం అనేదే పోయింది. ఎందుకంటే మీరు అంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు అలాంటి సిచ్యువేషన్ నుంచి వచ్చారు ఇప్పుడు బయటికి మీరు. సిక్స్ ఆఫ్ సోర్డ్స్. మళ్ళీ మీరు అలాంటి అంటే మిమ్మల్ని గాయం చేసే వ్యక్తుల లైఫ్లోకి వెళ్ళకూడదు. మీరు వెళ్ళే మార్గం ఏదైతే ఉందో అది మీకు మంచిగా ఉండాలి, సక్సెస్ఫుల్గా ఉండాలి. కానీ మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మీరు డెసిషన్స్ తీసుకోకూడదు, మార్గాన్ని ఎంచుకోకూడదు ఇలా అనుకున్నారనమాట. ప్రజెంట్ ఇలా ఉండే మీరు స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు ఎదుటి వ్యక్తులకి. కానీ నిజానికి మీరు ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి ఈ బాధ నుంచి బయటకు వచ్చారు, కొంచెం కొంచెం బయటికి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నా కూడా. ఇక్కడ కమ్యూనికేషన్ అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ ఎవరో కొంతమంది ధైర్యం తెచ్చుకుని, అంటే మిమ్మల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు, అంటే మీ విషయంలో ఇష్టాన్ని ఫీల్ అవుతున్న వారు, ఎప్పటి నుంచో వాళ్ళ ఇష్టాన్ని మీకు తెలియజేయాలి అనుకున్న వారు మీకు కాల్ చేసి మాట్లాడడం అనేది కనిపిస్తుంది అనమాట. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా. అలాగే ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అంటే రిలేషన్ అనేది మళ్ళీ సక్సెస్ చేయాలి. ఈసారి మీ లైఫ్లోకి ఈ వ్యక్తి వచ్చిన తర్వాత మీ రిలేషన్ అనేది స్టెబిలిటీ అనేది తీసుకురావాలి. ఇలా ఈ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పుడు మీ విషయంలో అయితే ఆ విధంగానే ఫీల్ అవుతున్నారనమాట. అంటే ఎవరైతే బ్రేకప్ చేశారో, ఎవరైతే వేరే వారిని చూస్ చేసుకుని వెళ్ళిపోయారో, వేరే అదర్ పర్సన్స్కి ఇంపార్టెంట్ ఇచ్చారో, ఇక్కడ ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే అదర్ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు.
ఇక్కడ ఎమోషనల్గా మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో వీళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే ఆల్రెడీ వాళ్ళ లైఫ్లో వేరే అదర్ పర్సన్ అంటే వాళ్ళ పార్ట్నర్ ఉండగా కూడా మిమ్మల్ని చూస్ చేసుకుని మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే ఇక్కడ మీకు వాళ్ళే ప్రపంచం అనే విధంగా బిహేవియర్ చేసి అలా క్రియేట్ చేసి ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు, ఫినాన్షియల్గా మీ సపోర్ట్ అనేది తీసుకుని మిమ్మల్ని చీట్ చేసిన వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా, అంటే వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వాడుకుని మిమ్మల్ని యూజ్ చేసుకుని బ్రేకప్ చేసిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. Two of pentacles. ఎందుకంటే వాళ్ళ తప్పు అనేది వాళ్ళు తెలుసుకున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో వదిలిపెట్టి వాళ్ళ స్వార్థం అనేది చూసుకున్నారో ఇప్పుడు ఈ వ్యక్తులు తెలుసుకున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్, మీరు ఎప్పుడైతే ఈ విధంగా ఎవరి గురించి ఆలోచించకుండా మీరు మీ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారో, అంటే వీళ్ళు ఏ విధంగా అయితే పాస్ట్లో బిహేవియర్ చేశారో, అంటే ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళు బాగుంటే చాలు అలా అనుకున్నారు కదా మీ విషయంలో. ఇప్పుడు మీరు కూడా అలానే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ వ్యక్తి చూపులు ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా మీ వైపే ఉన్నాయన్నమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగానే ఉన్నాయి. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు ఈ వ్యక్తి, చాలా ట్రై చేస్తారు. మీరు యాక్సెప్ట్ చేయాలే కానీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావడానికి చాలా ట్రై చేస్తారు మళ్ళీ. ఎందుకంటే ఇప్పుడు మీ విషయంలో అట్రాక్షన్ అనేది ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎవరితో ఉన్నా కూడా ఈ వ్యక్తికి మీ ఆలోచనలే వస్తున్నాయి. మీరు అంత డిఫరెంట్గా కనిపిస్తున్నారు, అంత కొత్తగా కనిపిస్తున్నారు. మీరు పూర్తిగా మీ యాటిట్యూడ్ అనేది చేంజ్ చేసేసారు. అంటే మిమ్మల్ని చూస్తే ఈ వ్యక్తి కొత్త పర్సన్ని చూసినట్టు ఫీల్ అవుతున్నారనమాట. మీతో ఇప్పుడు లైఫ్ అనేది కంటిన్యూ చేస్తే ఈ వ్యక్తి లైఫ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ వ్యక్తి లైఫ్ అనేది అంటే ఈ వ్యక్తి ప్రపంచం అనేది మారిపోతుంది. ఇలా ఉన్నారనమాట, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ఆలోచించుకుని మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు యాక్షన్ తీసుకుని.
The world energy. అలాగే ఇక్కడ న్యూ పర్సన్స్ ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ పాస్ట్ పర్సన్స్ ఎనర్జీ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ. న్యూ పర్సన్ కనిపిస్తున్నారు, పాస్ట్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు. ఎవరైతే న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అనుకుంటున్నారో, ఎవరైతే అంటే వేరే అదర్ పర్సన్ మీద మీకు డౌట్ ఉండి ఆ వ్యక్తికి మీరంటే ఇష్టం ఉందా లేదా అనే కన్ఫ్యూజన్లో మీరు ఉంటే కనుక ఆ వ్యక్తికి ఇష్టం ఉంది కానీ బయట పడలేకపోతున్నారు. మీ విషయంలో క్రష్ ఫీల్ అవుతున్నారు కానీ బయటికి చెప్పే ధైర్యం లేదు. ఎందుకంటే ఆ వ్యక్తి మీతో షేర్ చేసుకుంటే మీ మధ్య ఉన్న ఆ రిలేషన్ ఏదైతే ఉందో బ్రేక్ అయిపోతుందేమో. మీతో ఈ వ్యక్తి అంటే ఇక్కడ ఫ్రెండ్ అవ్వచ్చు, మీతో ఉండే వ్యక్తి అనమాట. ఎక్కువగా మీరు దగ్గరగా ఉండే వాళ్ళే అనేది కనిపిస్తుంది. అంటే మీ రిలేటివ్స్ అవ్వచ్చు, మీ నైబర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా మీ చుట్టూ అంటే మీతో ఉండేవారు, మీ చుట్టూ తిరిగేవారే, మీ చుట్టుపక్కల ఉండేవారే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వ్యక్తి ఏంటంటే తన ఫీలింగ్స్ని, తన క్రష్ అంటే మీ విషయంలో ఏదైతే క్రష్ ఫీల్ అవుతున్నారో, ఏదైతే ఇష్టపడుతున్నారో దాన్ని మీతో చెప్పాలి అనుకుంటున్నారు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఏదైతే స్పై చేశారో, ఏదైతే దూరంగా ఉండి అబ్జర్వ్ చేయడం కానీ, తన మనసులో మీ విషయంలో ఎన్నో రకాలుగా ఫీల్ అవుతూ వాటిలన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకుంటూ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అవన్నీ ఎండ్ చేసి మళ్ళీ మీతో అంటే ప్రపోజల్ చేయాలి, ఇక్కడితోటైనా నేను ఈ వన్ సైడ్ లవ్ అనేది ఎండ్ చేయాలి, నేను మళ్ళీ ప్రపోజల్ చెయ్యాలి నా పర్సన్కి, ఇలా అనమాట. మీతో లైఫ్ అనేది కోరుకుంటున్నారు. వీళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, కానీ చెప్పే ధైర్యం సరిపోవట్లేదు ఈ వ్యక్తికి. మిమ్మల్ని స్పై చేస్తున్నారు అంతే. అంటే సోషల్ మీడియాలో ప్రతిదీ మీకు ఫస్ట్ పెట్టడం కానీ, మిమ్మల్ని ఫాలో అవ్వడం కానీ, మీపై ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపించడం కానీ చేస్తున్నారు. కానీ ఈ వ్యక్తి ఎక్కడ బయట పెడితే ఎక్కడ బయట పడితే మీ రిలేషన్ అనేది బ్రేక్ అయిపోతుందో, అంటే మీ మధ్య ఏదైనా ఫ్రెండ్ అవ్వచ్చు, ఈ వ్యక్తి మీ కొలీగ్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, మీకు తెలిసిన వ్యక్తి, అంటే మీతో కొంచెం పరిచయం ఉన్న వ్యక్తే బయటపడితే ఇక్కడ మీ మధ్య ఉన్న ఆ కొంచెమైన కమ్యూనికేషన్ ఏదైతే ఉందో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, అది బ్రేక్ అయిపోతుంది. మొత్తానికి మీరు దూరం పెట్టేస్తారు ఈ వ్యక్తిని. ఆ భయం కూడా ఉందన్నమాట. కాబట్టి కొంతమంది వ్యక్తులు అంటే మీ విషయంలో క్రష్ ఫీల్ అవుతున్న వారు ఎంత ఇష్టాన్ని చూపిస్తున్నా కూడా, ఎంత ఇష్టం ఫీల్ అవుతున్నా కూడా బయట పడలేకపోతున్నారు, భయపడుతున్నారు. ప్రజెంట్ ఉన్న రిలేషన్ అయినా కూడా బాగుంటే చాలు, బ్రేక్ అవ్వకూడదు. నేను ఈ నిజాన్ని బయట పెడితే బ్రేక్ అవ్వచ్చు, రిలేషన్ అనేది దెబ్బ అయిపోవచ్చు, మా మధ్య ఈ కాస్త కమ్యూనికేషన్ కూడా ఉండకపోవచ్చు, ఇలా అనమాట. ఇలా అనుకుని కొంతమంది సైలెంట్ అయిపోతున్నారు. ఎప్పటికప్పుడు చెప్పాలి అనుకుంటారు, మీ దగ్గరికి రావాలి అనుకుంటారు, చెప్పాలి అనుకునేసరికి భయం. ప్రజెంట్ మీతో ఉన్న కొంచెం హ్యాపీనెస్ అనేది కూడా కోల్పోతారేమో అనే టెన్షన్.
మీరే వారి ప్రపంచం అని చెప్పి ఊహించుకున్నా కూడా ఈ వ్యక్తులు ధైర్యం చేయలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు కూడా మీ లైఫ్లో కనిపిస్తున్నారు. మీ చుట్టూ ఇన్ని రకాలుగా అంటే ఇలాంటి వ్యక్తులు అయితే ఉన్నారు. మీకు తెలియకుండా మీ లైఫ్లో ఎలా జరుగుతుంది మీ చుట్టూ. ప్రపోజల్కి దగ్గరగా ఉన్నారనమాట. ఇక్కడ పాస్ట్ పర్సన్ అయినా న్యూ పర్సన్ అయినా ప్రపోజల్ చేయడానికైతే చాలా దగ్గరగా ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళు కూడా the star అంటే కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో, మీకు ఎవరైతే అంటే మీకు సంబంధించిన సంతోషాన్ని ఆనందాన్ని దూరం చేశారో వాళ్ళు కర్మ అనేది అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ the star, seven chakras. ఎందుకంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ లైఫ్లో ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇప్పుడు అదే అర్థమైందనమాట వీళ్ళకి. అంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మీ చెడును కోరుకున్నందుకు వాళ్ళ లైఫ్ అనేది ఇలా చేంజ్ అయిపోయింది, మీ లైఫ్ అనేది ఇంత మంచిగా ఉంది. కాబట్టి వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు ఎంత బాధతో ఉన్నారు. కాబట్టి మీరు నిజంగా హ్యాపీగా ఉన్నారా లేదంటే నటిస్తున్నారా అని చెప్పి వీళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారనమాట. ఎందుకంటే వాళ్ళ లైఫ్ బాగోలేదు కాబట్టి. వీళ్ళు ఇప్పుడు ఈ కర్మ నుంచి బయటకు రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, మేనిఫెస్టింగ్ అనేది చేస్తున్నారు, టెంపుల్స్కి వెళ్తున్నారు. అంటే వీళ్ళు చేసిన పాపం ఏదైతే ఉందో, మీకు ఏ సంతోషాలు అయితే దూరం పెట్టి మిమ్మల్ని ఎమోషనల్గా బాధపడేలా చేశారో అదంతా కూడా క్షమించమని చెప్పి ఎక్కువగా టెంపుల్స్కి వెళ్ళి ప్రాధేయపడుతున్నారనమాట వీళ్ళు. మనకి bottom of the deck the star వచ్చింది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి వాయిస్ అనేది కొంచెం స్లోగా వస్తే ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.